Audio Jungle.
Electronic media అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఆరు నెలల సుదీర్ఘమైనటువంటి ఫ్రంట్ ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ప్రజలందరి అవసరాలని తీర్చుకుంటూ ఎన్నో పథకాలని ప్రవేశపెడుతూ నిరంతరం ప్రజల కోసం తపిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో ఎంతోమంది ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులు అన్యాక్రాంతం కాబడ్డాయి. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని ఒక దురుద్దేశంతో ఆస్తులన్నింటినీ కూడా రీసర్వే రూపంలో ఎంజాయ్మెంట్ చేసుకున్నటువంటి వాటికే పట్టాలు ఇస్తూ ప్రతి ఒక్క రైతుకిని క్షోభకు గురి చేసినటువంటి పరిస్థితులను ఈ రాష్ట్ర ప్రభుత్వం చూసిన తర్వాత, చెలించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని మీ ద్వారా కోరుకునేది, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సు నడుస్తుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎంఆర్ఓ మొదలుకుని కింద ఉన్నటువంటి విఆర్ఓ వరకు కూడా అందరూ కూడా మీ గ్రామంలో సందర్శించి మీ గ్రామ సమస్యలు పరిష్కరించేందుకు మీ గ్రామంలోనే ఉంటున్నారు. అందరూ కూడా ఎవరి యొక్క వ్యక్తిగత రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కూలంకషంగా చర్చించి వారికి అర్జీ రూపంలో ఇచ్చి రసీదు తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని కోరుకుంటున్నా. అర్జీ ఇచ్చిన రోజు నుంచి సముచితమైన న్యాయబద్ధమైనటువంటి సమస్య అయినట్లయితే నలభై ఐదు రోజుల లోపలే వాటికి పరిష్కార మార్గాలు కూడా చూడడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మనందరం కూడా ఆఫీసుల చుట్టూ తిరిగి సమస్య పరిష్కారం కోసం కంటే కూడా నేడు అధికారులే మన ముంగిటకు వచ్చి మన సమస్యను పరిష్కరించడానికి వారి ముందుకు వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి సోదరుడు బీద మస్తాన్ రావు గారు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, వారు నిన్నటి రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం, ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవటం, రేపు లేదా ఎల్లుండో యునానిమస్గా కూడా ఈరోజు మన కావలిలో ఉన్నటువంటి వ్యక్తి, కావలికి సేవలు చేసినటువంటి వ్యక్తి మరొకరు కావలి సేవ చేయడానికి రాజ్యసభ సభ్యుడిగా రాబోతున్నందుకు కావలి తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ, ఒక మంచి వ్యక్తి కావలికి సేవ చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి వస్తున్నందుకు, ఆ అవకాశాన్ని కావలి నియోజకవర్గానికి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రేపటి రోజున యునానిమస్గా గెలువబోతున్న బీద మస్తాన్ రావు గారికి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. కూడా లేదు, మా ఆఫీసులో ఉండే స్టాఫ్ను కలిస్తే మీ అన్నీ కూడా ఫిలప్ చేసి ప్రభుత్వానికి పంపించి వీలైనంత తొందరలో నిధులు మంజూరు చేయించేదానికి తప్పకుండా కావలి తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున పన్నెండు మందికి ఈ రోజున నిన్న నేను నేనే వెళ్ళి తీసుకురావడం జరిగింది. ప్రతి రైతు ఈరోజు పంటలు పండించుకోవాలి. చెరువులో నీళ్లున్నా నీళ్ళని ఎలా యాజమాన్యం చేయాలి, ఎలా నిర్వహించుకోవాలి, చెరువులో ఉన్న నీళ్ళని విచ్చలవిడిగా వాడేస్తే తర్వాత భవిష్యత్తుకి ఇబ్బందులు ఎదురవుతుంది. కాబట్టి వీటిని కూడా వాటర్ మేనేజ్మెంట్, వాటర్ని ఎవరైతే యూజ్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఉపయోగపెట్టుకుంటున్నారో వాళ్ళందరూ ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాటర్ మేనేజ్మెంట్ సిస్టాన్ని రైతులందరూ కూడా నడుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా ఈ రోజున రేపు పద్నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులందరినీ కూడా కోరుకుంటున్నాం. ప్రజ రైతుల కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం, రైతుల యొక్క శ్రేయస్సు కోసం, రైతుల యొక్క ఆనందం కోసం పరితపిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ప్రజల ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కూడా మీ ద్వారా ప్రభుత్వం మంది సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం, మన కార్యకర్తలు మీ ముంగిటికి వస్తున్నారు. వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి వ్యక్తులందరినీ కూడా ఆదరించి ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రతి రైతు సోదరులు కూడా కోరుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంగా విస్తారంగా వర్షాలు కురిసిన కారణాన ఈరోజు డ్యామ్స్ అన్నింటిలో కూడా పదకొండు వందల టీఎంసీలు నిల్వ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న డ్యాముల యొక్క సామర్థ్యంలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల నీరు ఈ రోజు కూడా డ్యామ్స్లో ఉంది అంటే మనందరం కూడా రెండు కాళ్ళలో రైతులు పంటలు పండించుకోవడానికి అన్ని రకాలుగా నీటి బొట్టు సముద్ర పాలు కాకుండా పొదివి పట్టుకునే దానికి ఈరోజు కూడా నిరంతరం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూల మీద రివ్యూలు ఇరిగేషన్ పరంగా, అగ్రికల్చర్ పరంగా నిర్వహిస్తూ ప్రతి ఒక్క ఎక్కడ నీళ్లు అవసరం ఉందో అక్కడ డ్యాములను ఏర్పాటు చేసి దానికి ముందు చూపుతో పోతున్న సందర్భంలో మనందరం కూడా వారిని ఆశీర్వదించాలి. వారి మేరకు, వారి ఆలోచనల మేరకు మనం అందరం కూడా నడుచుకునే విధంగా ఈ వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ కూడా పాలు పంచుకోండి అని చెప్పి కావలి నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా.